మామూలుగా మనం 2020 చూసుకుంటే ఆల్ ఓవర్ ప్రపంచం మొత్తం మనం రకరకాల వైరస్లను చూసాం.
అవును.
పొల్యూషన్ ఎక్కువైంది. దానికి ఏంటి కారణం అంటే మానవ తప్పిదం, గ్రహాల ప్రభావం కాదు. మీకు ఐడియా ఉంది కదా, మనుషులు చేసినటువంటి తప్పుల వల్లే ఈరోజు ప్రకృతి పంచభూతాలు అనేవి అన్బ్యాలెన్స్ అవుతున్నాయి.
అవును.
ప్రకృతి అంటే పార్వతీదేవి, పంచభూతాలంటే పరమేశ్వరుడు. అంటే ప్రకృతి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవికి మనం హాని చేస్తున్నాం అన్నమాట. దానివల్లే ఈ కరోనా వైరస్ కానీ రకరకాల వైరస్లు మన బాడీలో చాలా వరకు తీసుకుంటే ఇంకా రోగం లేని పార్టీ లేదన్నమాట. అలా ఉంది పరిస్థితి, మనుషుల పరిస్థితి. ప్రస్తుతం ఉన్న కండిషన్ ఏంటంటే మనిషి మీద గ్రహాల ప్రభావం అనేది 30% ఉంటుంది. మీరు స్వామి వివేకానంద చరిత్రను కానీ తీసుకున్నట్లయితే ఓ 30% మాత్రమే గ్రహాల ప్రభావం మనుషుల మీద పనిచేసినా కూడా మన ఉపాసనల వల్ల, సాధనల వల్ల మనం దాన్ని ఓవర్కమ్ చేయొచ్చు అని ఆయన చరిత్రలో ఉంటుందన్నమాట.